Team India opener Yashasvi Jaiswal చరిత్ర సృష్టించాడు. ఇరవై మూడేళ్ల వయసులోనే ఇంగ్లాండ్పై అత్యధిక ఫిఫ్టీ ప్లస్ స్కోర్ నమోదు చేసిన భారత బ్యాటర్గా నిలిచాడు. ఈ క్రమంలో క్రికెట్ గాడ్ సచిన్ తెండూల్కర్ రికార్డును కూడా జైస్వాల్ అధిగమించాడు. ఇంగ్లాండ్తో ఓవెల్ వేదికగా జరుగుతున్న ఆఖరి టెస్ట్ రెండవ ఇన్నింగ్స్లో యశస్వి జైస్వాల్ హాఫ్ సెంచరీ సాధించడం ద్వారా ఈ అద్భుతమైన ఫీట్ను సాధించాడు. అయితే ఈ మ్యాచ్లో దూకుడుగా ఆడిన జైస్వాల్ నలభై నాలుగు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఇంగ్లాండ్పై జైస్వాల్కు ఇది తొమ్మిదవ యాభై ప్లస్ స్కోర్. ఇంగ్లాండ్తో పంతొమ్మిది ఇన్నింగ్స్లో జైస్వాల్ మూడు శతకాలతో పాటు ఆరు హాఫ్ సెంచరీలు సాధించాడు. ఇరవై మూడేళ్ల వయసులో సచిన్ తెండూల్కర్ ఇంగ్లాండ్తో పద్నాలుగు ఇన్నింగ్స్ ఆడి ఎనిమిది ఫిఫ్టీ ప్లస్ స్కోర్ను చేశాడు. ఈ రికార్డ్ చాలా కాలం సచిన్ పేరిట ఉండగా ఇన్నాళ్లకు జైస్వాల్ దాన్ని తిరగరాశాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ జాబితాలో యశస్వి జైస్వాల్, సచిన్ తెండూల్కర్ తర్వాత మహమ్మద్ అజరుద్దీన్, కపిల్ దేవ్, రిషబ్ పంత్, దిలీప్ సర్దేశాయ్, రవిశాస్త్రి తర్వాత స్థానాల్లో ఉన్నారు. టెస్టుల్లో ఇంగ్లాండ్పై అత్యధిక సిక్సులు బాదిన మూడవ బ్యాటర్గా కూడా యశస్వి జైస్వాల్ నిలిచాడు. ఇప్పటికే మూడు సిక్సులు బాదిన యశస్వి జైస్వాల్ మరొక ఐదు సిక్సులు కొడితే ఇక వీవ్ రిచర్డ్స్ ముప్పై నాలుగు సిక్సుల రికార్డును అధిగమిస్తాడు. టెస్టుల్లో ఇంగ్లాండ్పై అత్యధిక సిక్సులు బాదిన రికార్డును రిషబ్ పంత్ పేరిట ఉండగా అతను ముప్పై ఎనిమిది సిక్సులు కొట్టాడు. ఈ మ్యాచ్లో భారత్ నిలకడగా ఆడుతోంది. అయితే భారత్ భారీ స్కోర్ అంటే దాదాపుగా మూడు వందల తొంభై ఆరు పరుగులు చేసింది. ఇంగ్లాండ్కు టార్గెట్గా ఇచ్చింది. ఇంగ్లాండ్ జట్టు ఇప్పటికే ఒక వికెట్ కోల్పోయింది. మరి ఈ రోజే అత్యంత కీలకం నా ఐదవ టెస్ట్ మ్యాచ్ సిరీస్కి సంబంధించి కూడా.